చాలా ప్లాన్స్తో రాబోతున్నారని తెలుస్తా ఉంది.
ఎస్,
సో పాలిటిక్స్తో పాటు వ్యాపారంలో కూడా చాలా గట్టిగా దిగబోతున్నారు. సో ఎట్లా అంటారు అంటే ఏపీలో మీరు చేస్తున్నటువంటి గతంలో వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, అఫ్ కోర్స్ ఎమ్మెల్సీగా ఉన్నారు, అంతకుముందు కూడా ప్రజల్లో చాలా సేవలు చేశారు. కాకపోతే ఇప్పుడు ఏమైనా డౌన్ అయ్యారు అనిపిస్తుందా? కొత్త జీవితం ప్రారంభించిన తర్వాత పాలిటిక్స్కి దూరంగా ఉండి వేరే ప్రపంచానికి వెళ్ళబోతున్నారా అంటే ఏం చెప్తారు?
నేను ఎప్పుడు ఇప్పుడు రాజకీయాల్లో ఉండి వ్యాపారం చేయకూడదని ఎవరు చెప్పారు? బిజినెస్ చేయనటువంటి రాజకీయ నాయకుడు ఎవరు ఉంటారు? ఇది మాకు తప్పదు. బిజినెస్ చేయాలి, పాలిటిక్స్ చేయాలి. ఇదివరకు కూడా నాకు బిజినెస్ ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నాకు మైన్సే నా బిజినెస్. మైనింగ్ చేసేవాడిని, ఎక్స్పోర్ట్ చేశాను. చాలా కలర్ గ్రానైట్లో చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించాం. బెంగళూరు ఫేర్లో అయితే టూ టైమ్స్ ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది మా తాలూకా మాన్యుమెంట్ ప్రజెంటేషన్ కోసం. World class material icon brown అని ఆ గ్రానైట్లో అది కూడా నేను ప్రొడక్షన్ చేశాను, ఎక్స్పోర్ట్ చేశాను. ఇవన్నీ లీజ్ ఓనర్గా ఇవన్నీ గత గడిచిన అనుభవాలు. ఇప్పుడు అవి ఎలా ఉంటాయంటే మైన్స్కి వచ్చేటప్పటికి గడిచిన కాలంలో లేదు, కానీ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద కూడా దాడులు ప్రారంభించారు. ఆ దాడులు ప్రారంభించిన తర్వాత మేము కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడులు ఇలా ప్రభుత్వం మారినంత మాత్రాన అవి నిలుపుదల చేస్తే మేము ఏం చేయాలా?
ఇప్పుడు మీ మైనింగ్ ఆపేశారు అన్నారు, కానీ స్టిల్ మైనింగ్ జరుగుతుంది కదా, మరి వాళ్ళ మీద ఎలా నడుస్తున్నాయి అంటారు?
వాళ్ళ వాళ్ళకు అనుకూలమైన వాళ్ళందరికీ నడుస్తాయి. Duvvada Srinivas నడదు.
అంటే మీది మీరు అక్రమంగా అవినీతి ఉందంటారా?
ఉంటే అరెస్ట్ చేయండి, కేసు కట్టమనండి, కేసు ఫైల్ చేయమనండి. అధికారం వాళ్ళ చేతిలో ఉంది కదా. ఇప్పుడు నేను రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు ట్వంటీ ఇయర్స్ మైనింగ్ లీజ్ ఉంది. ఆ mining lease twenty eight years ఉంటే ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది. ఈ ఫోర్ ఇయర్స్లో ఈ సిక్స్టీన్ ఇయర్స్లో ఏందున్నాయో తీయమనండి, చెప్పండి. వాళ్ళకే అడుగుతున్నా, కూటమి ప్రభుత్వానికి అడుగుతున్నా, దీన్ని ఎందుకు ఆపారు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమనండి. మీరే అడగండి, డి శ్రీనివాస్ మైన్ ఎందుకు ఆపారు? ఆయన కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టారు కదా, యాభై కోట్లు లాస్ వచ్చింది కదా బిజినెస్ ఆగిపోవటం వల్ల, అది ఎందుకు ఆపారని మీరు అధికారులను అడిగితే అధికారుల నుంచి ఏ సమాధానం వస్తుంది నాకు కావాలి. అందుకే కోర్టుకు వెళ్తున్నాను నేను, ఎందుకు ఆపారన్న దానిపైన కోర్టుకు వెళ్తా. సో నేననేది ఏంటంటే అధికారంలో ఉండేటప్పుడు మా పరిస్థితులు ఒకలా ఉంటాయి, అపోజిషన్కి వచ్చేటప్పుడు మరోలా ఉంటాయి. సో ఆ బిజినెస్లో వచ్చిన ఫ్లక్చుయేషన్ వల్ల వేరే రంగాన్ని మార్చుదాం, మరో రంగానికి వెళ్దామని ఆలోచిస్తే నాకు తెలిసిన వరకు బిజినెస్లో చాలా వేరియస్ టైప్స్ ఆఫ్ బిజినెస్ మాకు తెలిసినవి ఉన్నాయి. అలా కాదు ఎక్స్పోర్ట్ చేయొచ్చు, నేను ఎవరితో సంబంధం లేక ఎక్స్పో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మైనింగ్లోనే చేయొచ్చు. ఇవన్నీ వద్దు, మనం ఒక కొత్త మార్కెట్లోకి వెళ్దామని ఆలోచిస్తే మరి మాధురికి బాగా అనుభవం ఉన్నటువంటిది, సిల్క్స్లో తనకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది.
ఒక పట్టు సిల్క్స్కి సంబంధించి క్వాలిటీ, నాణ్యతతో కూడుకున్నటువంటివి మార్కెట్లో అందరూ అమ్ముతున్నారు. మార్కెట్లో చాలా చాలా స్టాల్ షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి, ప్రజలు కొంటున్నారు. కానీ మేమంటూ చేస్తే ఒక ప్రత్యేకత ఉండాలి. ఆ
ఆవిడనే అంబా అంబాసిడర్గా పెట్టి ఎందుకు ఈ బిజినెస్లోకి దిగుతున్నారు వస్త్రరంగంలో?
మాధురికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తనకు వ్యూవర్షిప్ కూడా కావాల్సినంత ఉంది. ఒక కోటి నలభై లక్షల పైచిలకు ఆమెకి వ్యూవర్షిప్ ఉంది ఇన్స్టాలో. అలాగే యూట్యూబ్లో కూడా సుమారు లక్ష మంది దాటి ఫాలోవర్స్ ఉన్నారు. ఇంత వ్యూవర్షిప్ ఉండేటప్పుడు, ఇంత రెండు రాష్ట్రాల్లో కూడా ఇంత పరిచయం ఉండేటప్పుడు, సాధారణంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసిన వ్యక్తి ఎవరో మనకు తెలియదు. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ వ్యక్తులు ఎవరో మనకు తెలుస్తుంది. మా పరిస్థితి కాదు. బిజినెస్ స్టార్ట్ ప్రారంభం చేయకముందే మేమెవరో ప్రజలకు తెలుసు. సో మా మీద కొన్ని ఇంప్రెషన్స్ ఉంటాయి. క్వాలిటీ, వీళ్ళు ఏమైనా నిజాయితీగా క్వాలిటీ మెటీరియల్ మనకు ఇవ్వగలుగుతారా, ఆ వస్త్రంలో ఎంత నాణ్యత మనం పొందగలుగుతాం అన్నది జనం మా మీద ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రైస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు మీకు వ్యూయర్షిప్ ఉందనేసి బిజినెస్లోకి అడుగు పెట్టారని చెప్పొచ్చు అంటారా?
నేను బ్రాండింగ్ గురించి చెప్తున్నాను. అంబాసిడర్గా, మా బిజినెస్ అంబాసిడర్గా వకుళా సిల్క్స్కి మాధురినే పెట్టాలి ఎందుకు అనుకుంటున్నాం అంటే ఆమె ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి. ఇంకెవరినో తెస్తే వాళ్ళని మేము పరిచయం చేయాలి, మాధురికి పరిచయం చేయాల్సిన అవసరం ఈ ఈ సంస్థకు లేదు. కాబట్టి మాధురి ద్వారానే ప్రమోషన్ చేద్దాం. తనకి ఎక్స్పీరియన్స్ ఉంది, మాట్లాడగలదు, చెప్పగలదు, ఎక్స్ప్లెయిన్ చేయగలదు. ప్రతి నాకైతే నాలెడ్జ్ లేదు పట్టు గురించి, టోటల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలిగినటువంటి నాలెడ్జ్. తను ఏం చేసిందంటే వారణాసి, అలాగే కోల్కతా, బెంగళూరు, యాడికి, ధర్మవరం ఇలాంటి ప్రాంతాలన్నిటికీ స్వయంగా వెళ్ళి ఆ మగ్గాల వద్దకు వెళ్ళి ఆ మగ్గాల దగ్గర స్వయంగా తను పరిశీలించి ఒక చీర తయారు చేయటానికి, ఒక పట్టు సారీ తయారు చేయటానికి, క్వాలిటీ కలిగినటువంటి చీర తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే ఒక్కోసారికి నెల రోజులు పడుతుంది, కొన్ని సారీస్ రెండు నెలలు కూడా పడతాయి, కొన్ని సారీస్ పదిహేను రోజులు కూడా పడతాయి. ఇలా వేరియస్ టైప్స్ ఆఫ్ సారీస్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తయారు చేసినటువంటి ఆ మగ్గం దగ్గర తయారు చేసినటువంటి ఆ సారీ నేరుగా మేము తీసుకోవాలి. అంటే మగ్గందారులతో మాట్లాడి, నేతన్నలతో మాట్లాడి మేమే స్వయంగా కొనుక్కొని ఇంకెక్కడికి వెళ్లకుండా అది సేకరించడానికే నాలుగు నెలలు పట్టింది. ఆ నాలుగు నెలల కాలంలో దేశం మొత్తం అన్ని మగ్గాల వద్దకు తను వెళ్ళింది, తనతో పాటు నేను చూడటం జరిగింది. ఆ సేకరించినటువంటి మెటీరియల్ అంతా కూడా ఇప్పుడు కాంచీపురం వకుళా సిల్క్స్ పేరుతో ఈ స్టోర్ ఓపెన్ అవుతుంది. ఇది ఒక స్టోర్ కింద కాదు, బ్రాంచెస్ కింద కూడా చేయాలని ఆలోచిస్తున్నాం. ఒక్క హైదరాబాద్ సిటీలోనే సిక్స్ బ్రాంచెస్ పికప్ చేయాలి. నెక్స్ట్ ఒక హండ్రెడ్ డేస్లో జూబ్లీ హిల్స్లో కూడా ప్లాన్ చేస్తున్నాం. అలాగే విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం, బెంగళూరు కూడా ఇలా ప్లాన్ చేస్తున్నటువంటి దానిలో మా నుంచి జనానికి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కస్టమర్కి.
వీళ్ళు మేమేమనుకుంటున్నామంటే అందరూ అమ్ముతున్నారు చీరలు, అందరూ కొనుక్కుంటున్నారు, మా దగ్గర మాత్రం మాధురి అమ్మేటటువంటి పట్టు సిల్క్స్ ఏదైతే వకుళ సిల్క్స్లో నాణ్యత ఉండాలి. నాణ్యతే మా ప్రాధాన్యత, నాణ్యతే మా ప్రామాణికం. ఈ రకంగా తీసుకుంటూ నాణ్యత కలిగినటువంటి ఆ వస్త్రాన్ని షాప్లో పెట్టి సరసమైన ధర, సెకండ్ పాయింట్ ధరలు కూడా ఇష్టానుసారంగా ధరలు పెట్టి అమ్ముతున్నట్టు మేము గమనించాం. అలా ఇష్టానుసారంగా అమ్మటం వల్ల అది ప్రజలకు మోసం చేసినట్టు అవుతుంది. మేము రాజకీయాల్లో ఉన్నవాళ్ళం కాబట్టి ప్రజలతో నిత్య సంబంధాలు ఉండాలి కాబట్టి ఉన్న ఉండేవాళ్ళం కాబట్టి ప్రజలకు సంతృప్తి చేయాలి, కస్టమర్ని సంతృప్తి చేయాలి. కస్టమర్ సంతృప్తి ఎప్పుడు ఎప్పుడు వస్తుంది? షాప్కి వస్తారు, ఓ పర్టికులర్ శారీ కొంటారు, వాళ్ళకి ఇది రీజనబుల్ రేటుకు వచ్చింది అనగానే వాళ్ళ కళ్ళల్లో ఒక ఆనందం ఉంటుంది. ఆ ఆనందం మాకు కావాలి. కానీ ఈ శారీ మేము కొన్నాం కానీ రీజనబుల్ రేటు కాదు, ఈ షాపుకు మళ్ళీ రాకూడదు అని వెళ్ళేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో బాధ ఉంటుంది. అది మాకొద్దు. మా బిజినెస్ కావాల్సిందంతా కస్టమర్ కళ్ళల్లో ఆనందం కావాలి. ఆనందం కావాలంటే నాణ్యత నెంబర్ వన్, సరసమైన ధర నెంబర్ టూ. ఈ రెండు ప్రామాణికంగా తీసుకుని బిజినెస్ మేము చేయాలనుకుంటున్నాం. దీనిలో ఈ వ్యవ ఈ ఈ బ్రాంచెస్ కింద కూడా పికప్ చేసి దానికి యాడింగ్ ఇన్ ఫ్యూచర్ జ్యువెలరీ కూడా పెడదామని ప్లాన్ చేసుకుంటున్నాం.
జ్యువెలరీ అంటే gold jewellery, gold.
Gold gold pure gold jewellery కూడా స్టార్ట్ చేసి వీటిని మల్టిపుల్ బిజినెస్. ఇంకా వుడెన్ కార్వింగ్స్ కూడా, ఇంకా మీకు అది ఇంకా నేను బయటకు తీసుకురాలేదు, వుడెన్ కార్వింగ్స్ కూడా ఒక స్టోర్స్ ఓపెన్ చేద్దామని చూస్తున్నాం. వుడెన్ కార్వింగ్స్ వుడ్లో వేరియస్ టైప్స్ ఆఫ్ డిజైన్స్, మీరు కోరుకున్న డిజైన్స్ అన్నీ కూడా మీరు ఒక ఫోటో ఇస్తే ఆ ఫోటో మీ ఫోటో మీరు ఇస్తే ఆ ఫోటో రకంగా మేము వుడ్తో తయారు చేస్తాం. అది కూడా ఒక ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఆల్రెడీ ఒక టీంతో మాట్లాడాం, వాళ్ళతో ఆ టెక్నీషియన్స్తో ఇంజనీర్స్తో మేము మాట్లాడుకుని అది కూడా త్వరలో ప్రారంభించడానికి ఆలోచన చేస్తున్నాం.
ఇవన్నీ చేస్తున్నారంటే ఇప్పుడు మైనింగ్ వదిలేస్తారా?
ఇవన్నీ మల్టిపుల్ బిజినెస్.
మైనింగ్
మైనింగ్ నా లైఫ్, మైనింగ్ నా లైఫ్, నా జీవితం. నేను అభివృద్ధి చెందిందే మైనింగ్ నుంచి. ఆ మైనింగ్ విడిచిపెట్టను, కోర్టుకు వెళ్తాను. కోర్టులో ప్రభుత్వం నా చే నా క్వారీ ఆపినందుకు నేను సవాల్ చేసి ఆర్డర్ తెచ్చుకొని రన్ చేస్తాను. ఆపే ప్రసక్తే లేదు. మైనింగ్ ఆపను, ఈ బిజినెస్లో ఆపను. నా జీవితమే, నా ఊపిరే నాకు రాజకీయం.
ఓకే.
రాజకీయం నా ఊపిరి. ఊపిరి ఆగిపోతే మనిషి పోతాం కదా. రాజకీయం ఆగినా సరే నేను మనిషి పోయినట్టే. కాబట్టి నిత్యం మాకు ఎప్పుడు కూడా ప్రజలతో ఉన్నాయి సంబంధాలు. పాతిక సంవత్సరాలుగా కూడగట్టుకున్నటువంటి సంబంధాలు అది ఎప్పుడు పోగొట్టుకునేది లేదు. రాజకీయము నడుస్తుంది, వ్యాపారము నడుస్తుంది. కాకపోతే హైదరాబాద్ను కేంద్రంగా ఎందుకు ఎన్నుకున్నామంటే మేము విశాఖపట్నంలోనూ విజయవాడలోనూ పెట్టచ్చు. హైదరాబాద్లో పెట్టడం వల్ల ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో పరిచయం ఉన్న వ్యక్తులుగా ఉన్నాం. హైదరాబాద్ కేంద్రంగా ఈ వ్యాపారం ప్రారంభిస్తే రెండు రాష్ట్రాల్లో కూడా స్ప్రెడ్డింగ్, వైడ్ పబ్లిసిటీ ఈజీగా వస్తుంది. హైదరాబాద్ కేంద్రంగా మిగతా బ్రాంచెస్ స్టార్ట్ చేస్తే ఈ వ్యాపారానికి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో హైదరాబాద్లో ప్రారంభించాలని నిర్ణయించుకుని ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామని మీకు నేను తెలియజేస్తున్నాం. ఈ నెలలోనే డేట్ ఫిక్స్ చేసి ఒక ముప్పై రోజుల్లో ఇది ప్రారంభించడానికి సన్నాహాలు ఏర్పాటు అవుతున్నాయి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.